వ్రేపల్లెలోని ఆబాల గోపాలాన్ని నిర్నిద్రులను చేసే అరవిందాక్షుని అల్లరే అల్లరి. ఆ అల్లరి ఓర్వలేని గోపకాంతలు బాలకృష్ణుని చేష్టలపై ఫిర్యాదు చేశారిలా. బాలురకు పాలు లేవని బాలింతలు మొరలు వెట్ట పకపకనగి ఈ బాలుండాలము చేయుచునాలకు క్రేపులను విడిచెనంభోజాక్షి. పడతి నీ బిడ్డడు మా కడవలలోనున్న మంచి కాగిన పాలాపడుచులకు పోసి చిక్కిన కడవలబో నడిచెనాజ్ఞ కలదో లేదో. ఓయమ్మ నీ కుమారుడు మా ఇండ్లను పాలు పెరుగు మన నీడమ్మా పోయదమెక్కడికైనను మాయన్నల సురభులాన మంజులవాణి.